అనుభవాన్ని గడించడమే కాకుండా కేరళ సంఖ్యా జ్యోతిషంలో విశేషమైన ప్రావీణ్యాన్ని పొంది ఎంతో మంది వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపారు. ఇదే కాకుండా పుట్టిన తేదీ సమయం లేకపోయినా సరే పుట్టుమచ్చలు, ప్రశ్నాశాస్త్రం, హస్త సాముద్రిక శాస్త్రం మరి ఎన్నో మార్గాల ద్వారా వారికి చక్కని పరిష్కార మార్గాల్ని అందిస్తున్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్. అలాగే ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులతో సన్మానం పొందారు డాక్టర్ జేకేఆర్ గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ప్రేక్షకులు ఇంకా ఏమైనా తెలుసుకోవాలని అనుకున్నా, సంఖ్యాశాస్త్ర పరంగా మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా మీరు స్క్రీన్ పైన కొత్త నెంబర్స్ కి ఫోన్ చేయండి, తగిన సమాచారం పొందండి. కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి డాక్టర్ జేకేఆర్ గారు.
నమస్కారం అమ్మా.
మీరు ప్రతి వారం కూడా ఒక్కొక్క సంఖ్య గురించి చెప్తూ వస్తున్నారు. అయితే మరి ఈ రోజు 9వ నెంబర్ వాళ్ళది lucky numbers, unlucky numbers, cell numbers, vehicle numbers అంటే ఏ విధంగా ఉంటే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు?
తప్పకుండా అమ్మా. పోయిన వారం మనం 8వ నెంబర్ గురించి చెప్పారా, ఈ వారం 9వ నెంబరు. 9 అనగానే 9, 18, 27 ఈ మూడు డేట్లలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా 9వ నెంబర్ జాతకులు. అయితే ఈ 9వ నెంబర్లో పుట్టిన వారు ఏం చేయాలి? సహజంగా 9వ నెంబర్కి బాగా లక్కీ నెంబర్ ఏమిటి, అన్లక్కీ నెంబర్ ఏమిటి ముందు అది చూసుకోవాలి. 9వ నెంబర్కి 2వ నెంబరు అన్లక్కీ నెంబర్, అలాగే 7వ నెంబర్ కూడా అన్లక్కీ నెంబర్గా ఉంది. కాబట్టి 2, 11, 20, 29 కానీ 7, 16, 25 కానీ ఈ డేటుల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ 9వ నెంబర్ పుట్టిన జాతకులు అన్లక్కీ డేట్గా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి నెంబర్ తీసుకున్నట్లయితే ఆ రిజిస్ట్రేషన్తో సహా అంటే A-54/52 కానీ ఇలా 62 అని 18/28 కానీ ఇలా ఉన్నప్పుడు 18 + 28 అన్ని టోటల్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ సరికా ఏ అలాగే బ్లీ బ్లాక్ అండి, సి బ్లాక్ అండి అంటుంటారు, వాళ్ళు కూడా అది కౌంట్ చేసుకోవాలి. చేసుకున్నది లక్కీ నెంబర్లో ఉండాలి. 9వ నెంబర్లో పుట్టిన వారికి 5వ నెంబర్ ఒకటి బాగా కలిసి వస్తుంది, అలాగే 1వ నెంబర్ ఒకటి కలిసి వస్తుంది. మీరు ఈ నెంబర్ని ఎక్కువగా ఫాలో అయినట్లయితే మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. అలాగే ఈ 9వ నెంబర్లో పుట్టిన వారు చాలా మంది ప్రముఖులు ఉన్నారు. కొంతమందిని ఎందుకు ఈ ప్రముఖులు తెలియజేస్తున్నానంటే 9వ నెంబర్లో పుట్టిన వారు ఎవరైనా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఇలాంటి ప్రముఖులు పుట్టి ఉన్న ఈ నెంబర్లో మనం ఎందుకు కాకూడదు అనే యొక్క దానికోసం ఈ తెలియజేయడం జరుగుతుంది. జనవరి 9న వివేకానంద స్వామి అందరికీ తెలుసు ఆయన. అలాగే మే 18న సినీ నటుడు సుధాకర్, అలాగే సుధాకర్ గారు. అక్టోబర్ 9వ తారీఖున కవి కోవిల దువ్వూరి రామిరెడ్డి గారు, అందరికీ తెలిసిందే ఈయన కూడా. అలాగే ఇంకా ఎలిజబెత్ మహారాణి ఆగస్టు 18వ తారీఖున పుట్టారు. అంటే ఇలాంటి ప్రముఖులు పుట్టిన యొక్క డేట్ ఆఫ్ బర్త్ కాబట్టి ఎవరైనా ఈ డేటుల్లో 9వ తారీఖున పుట్టి ఇబ్బందులు పడుతున్న వారు first of all numerology correction తీసుకోండి. తీసుకున్నట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. వెహికల్ నెంబర్ కానీ, అలాగే హౌస్ నెంబర్ కానీ, టోటల్ మీ సెల్ నెంబర్ కానీ, అన్ని అంటే సెల్లో 10 డిజిట్స్ ఉంటాయి, అన్ని కలిపి సింగిల్ డిజిట్ చేయగా మీ లక్కీ నెంబర్లో ఉన్నట్లయితే ఆ ఫోన్ ద్వారా ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్, ఏ టర్న్ ఓవర్ చేసినా కూడా బాగుంటాయి. బ్యాంక్ అకౌంట్ అయినప్పటికీ కూడా అంతే. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని పొందండి. అలాగే ఇంటిది కొంతమంది అన్లక్కీలో ఉందని ఎవరైనా అనుకున్నట్లయితే అది మీరు పర్సనల్గా కలిసినట్లయితే దానికి ఎలాంటి రెమెడీ ఉందో కూడా చెప్పడం జరుగుతుంది. 9వ నెంబర్లో పుట్టిన వారు ఎక్కువగా రెడ్ క్లాత్ కచీఫ్ ని, అంటే రెడ్ కచీఫ్ ని మీ జేబులో పెట్టుకుని ఎక్కువ గనక ప్రయాణిస్తూ అప్పుడప్పుడు ఆ క్లాత్ తో మనం చూస్తూ ఉన్నట్లయితే, అంటే మనం ఫేస్ తుడుచుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా చేతులు తుడుచుకున్నప్పుడు కానీ ఆ క్లాత్ మనం చూస్తాం. ఎందుకని కుజుడికి సంబంధించింది ఎరుపు కాబట్టి, 9 అంటే కుజుడు కాబట్టి మంచి రిజల్ట్ ఇస్తుంది. ఎక్కడా కూడా మనసు అధైర్యపడకుండా ఉంటుంది ఈ రెడ్ కర్చీఫ్ కనుక మీ జేబులో పాకెట్ లో పెట్టుకుని తిరుగుతూ ఉన్నట్లయితే. ఓకే
ఓకే, కాల్ చేద్దామండి. హలో,
హలో అండి.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు లావణ్య అండి.
లావణ్య గారు, మీ గురించేనండి?
అవునండి.
అవునా, మీ పూర్తి ఇనీషియల్ చెప్పండి. హలో,
D Lavanya.
Okay, మీరు టీవీ చూస్తూ మాట్లాడకండి, నేరుగా ఫోన్ లోనే మాట్లాడండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
November 13,
November 13.
1972.
Okay, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు లావణ్య గారు?
మాకు ఎప్పుడు కష్టాలే అండి, ఆర్థిక పరిస్థితి
ఓకే, డాక్టర్ Jkr గారితో మాట్లాడండి.
ఏం చేయాలి?
అమ్మా లావణ్య గారు, మీది 18వ నెంబర్లో ఉందమ్మా. ఎన్నోసార్లు చెప్తాను, ఈ 18వ నెంబర్ అంత మంచిది కాదు. సినీ నటి సౌందర్య కానీ, సో అలాగే PRP అంటే ప్రజారాజ్యం పార్టీ, అది కూడా 18వ నెంబర్లో ఉంది. ఈ 18వ నెంబరు ఒక డెత్ నెంబరు, అలాగే మన మానసికంగా బాధించే నెంబర్ అని చెప్పొచ్చమ్మా. కాబట్టి అంటే డెత్ నెంబర్ అనగానే చనిపోదామని కాదు, ఇక్కడ మానసికంగా బాధపడటం, మానసికంగా చనిపోవటం, ప్రతి విషయంలోనూ మనకి ఆటంకాలు ఎక్కువగా రావటం. కాబట్టి లావణ్యాన్ని మిమ్మల్ని కాల్ చేస్తున్నారు కాబట్టి లావణ్యాలు ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారంటే YHA LAVANYHA ఒక హెచ్ యాడ్ చేసుకోండి బిఫోర్, అలాగే డి లావణ్య అని చెప్పి బిఫోర్ బ్రేక్ఫాస్ట్ 27, ఆఫ్టర్ డిన్నర్ 27, ఉదయం 27 సార్లు, సాయంత్రం 27 సార్లు. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక సాయి అనే పదాన్ని కూడా యాడ్ చేసుకున్నట్లయితే డి సాయి లావణ్య లావణ్యలో ఒక ఇచ్చి ఎదర SAI Sai D Sai Lavanya 32 times, ఉదయం 32 సార్లు, సాయంత్రం 32 సార్లు ఇలా గనక రాసుకున్నట్లయితే మంచి రిజల్ట్ పొందుతారు. 4వ నెంబర్లో పుట్టారమ్మా, సహజంగా అన్ని చెయ్యాలని ఎక్కువ కోరుకుంటుంది, ఏమి చేయలేని పరిస్థితి ఉంటుంది. డెస్టినీ నెంబర్ 7 అయ్యింది. 7 అంటే కేతువు, బర్త్ నెంబర్ 4 అంటే రాహువు. రాహు కేతువుల యొక్క కలయిక అన్ని రకాల కూడా మెంటల్ టెన్షన్స్, చికాకులు, అలాగే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. దీనికి ఒక చక్కటి రెమెడీ చెప్తాను, అది మీరు ప్రతి నిత్యం గనక చేసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. 2 తులసి మొక్కలు ఇంటి ముందు పెట్టండి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి. దానికి వాటర్ పోస్తూ మీరు ప్రతినిత్యం శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త నళ్ళాన సీతా ముఖాంబోరిక చెంచరిక అనే మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ ఉండండి. 11 ప్రదక్షిణ చేయండి. ఆర్థికంగా మెరుగవటానికి మాత్రం ఒక కుబేర యంత్రం పెట్టి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యం సమృద్ధ్యం దేహి రుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని చేయండి. ఎక్కువగా మీరు విష్ణుమూర్తిని ఎక్కువగా కొలవండి. మీ జాతకరీత్యా మంచి రిజల్ట్ వస్తుంది. ఏదేమైనా రేపు నూతన సంవత్సరంలో మాత్రం ఏప్రిల్ నుంచి మంచి రిజల్ట్ పొందుతారు.
ఓకే డాక్టర్ JKR గారు, ఇప్పుడు చూస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు అభివృద్ధిలోకి రావాలన్నా, అమ్ముడుపోని ప్లాట్లు త్వరగా అమ్ముడు పోవాలి అని అన్నా వాళ్ళు ఎటువంటి పరిహార మార్గాల్ని అనుసరించాలండి?
తప్పకుండా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ భూమి కొన్ని ఏరియాలకి బాగా స్పీడ్గా రావటం, మళ్ళీ తర్వాత తగ్గిపోవటం, ఇలా అనేక సార్లు జరుగుతూ ఉన్నాయి. ఇలా జరగటానికి పాపం కొన్ని కొన్ని బ్లాక్ అయిపోయి సరే అది అవ్వాలి సార్ ఎలాగూ అని, అలాగే ఆర్థికంగా కుంటుపడిపోయి అది బ్లాక్ అవటంతో ఇంట్రెస్ట్లు వడ్డీలు కట్టలేక చాలా మంది ప్రేక్షకులు ఉన్నారు. అలాంటి వారందరికీ ఈ వారం ఒక చక్కటి రెమెడీ ఏంటంటే, ప్రతి ఒక్కరూ గనక ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో చేస్తూ డెవలప్మెంట్ లేదో అలా బ్లాక్ అయిపోయిన వారందరికీ కూడా ప్రతినిత్యం ఈ మంత్రాన్ని చెయ్యండి. మీరు మాత్రము ఇక్కడ అనంత పద్మనాభ స్వామి లేదు అని అంటే గనక వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఈయన యొక్క ఫోటో పెట్టుకుని ఓం నమో భగవతే వరాహ రూపాయ భూర్భవస్యం భూపతియే భూపదాధిపత్యం మే దేహి స్వాహ అనే మంత్రాన్ని ప్రతి నిత్యం ఒక 108 సార్లు చేయండి. ఇక్కడ చేసేటప్పుడు గంధ సింధూరంతో చేయండి. చేసినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ గంధ సింధూరం మీరు ధరించండి డెఫినెట్ గా. అలాగే విభూతితో ఇంకొక మంత్రాన్ని కూడా తెలియచేస్తాను. ఎలాంటి వారికి ఓం సిద్ధీశ్వరాయ నమః, ఓం సిద్ధీశ్వరాయ నమః సాయిబాబా విగ్రహం ముందు విభూతితో చేసి ఈ గంధ సింధూరము ఈ యొక్క విభూది రెండు కలిపి తీసుకెళ్లి ఏ ప్లాట్లు అయితే మీకు బ్లాక్ అయిపోయినాయో, ఏ వెంచర్లో మీకు బ్లాక్ అయిపోయి ఉన్నాయో ఆ ప్లాట్లో గనక ఈ యొక్క విభూది సింధూరం రెండు గనక నాలుగు మూలలా జిమ్మినట్లయితే ఇలా ఒక 41 రోజులు చేసేలోగానే మీ ప్లాట్కి మంచి రేట్ వచ్చి ఆకర్షణ పెరిగి మంచి లాభాలను పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి యొక్క ఫోటో, అలాగే సాయిబాబా విగ్రహం పెట్టుకుని వీటి మయాన మాత్రం ఆకర్షణ యంత్రము అనేది కూడా ఒకటి ఉంటుంది. ఆకర్షణ యంత్రం సెంటర్లో పెట్టి అటు ఇటు ఇది పెట్టి ఇది చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ పొంది తీరుతారు.
ఓకే, మరి కాల్ చూద్దామండి. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
నాగేశ్వరరావు అండి.
నాగేశ్వరరావు గారు ఎక్కడి నుంచి అండి?
నాగేశ్వర, మా అబ్బాయి గురించి అండి. M Rajeshwar.
M Rajeshwar,
M Rajeshwar, 17 February 1984.
February 19.
17 February 1984, 1:55 AM.
ఓకేనండి. అందరు ఏమని పిలుస్తుంటారు మీ అబ్బాయిని?
రాజేష్ రాజేష్ అని పిలుస్తారండి.
అవునా, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారండి? డాక్టర్ Jkr గారికి తెలియచేయండి.
జాబ్ హౌస్ తీసుకోవాలనుకుంటున్నాడండి. హౌస్ కానీ జాబ్ ఎలా ఉంటుందండి కొద్దిగా ఫ్యూచర్.
సొంత ఇల్లు, ఉద్యోగం. సార్.
ఓకే అండి, రాజేష్ అనే పేరు అంత కరెక్ట్ కాదండి. ఇందాక మీరు అన్నారు రాజేష్ రాజేష్ అని చెప్పి, ఈ బాబు date of birth by birth 17వ తారీఖు అన్నారు. ఆ డెస్టినీ నెంబర్ వచ్చి 5, ఆ బర్త్ నెంబర్ 8 వచ్చింది. శనితో బుధుడు, సొంత ఇల్లు యోగం ఈ బాబుకి ఉంది. అలాగే జాబులో మాత్రం కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, సాటిస్ఫాక్షన్ తృప్తి ఉండదు. చేసే జాబులో తనకి తనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. డెఫినెట్ గా మంచి జాబ్ వస్తుంది. అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే మాత్రం మంచి అవకాశం ఈ బాబుకు ఉంది. జాబ్ గురించి అయితే ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. రాజేష్ అనేది 100% అంత కరెక్ట్ గా లేదు. Will try, personal గా కలిసినట్లయితే ఇంకా బాగుంటుంది. దీనికి మాత్రం ప్రజెంట్ ఒక చక్కటి రెమెడీ చెప్తాను. సొంత ఇల్లు గృహయోగం పొందాలి అంటే ఏం చేయాలి అని, చింతామణి గృహంతస్థ శ్రీమన్ నగర నాయక, చింతామణి గృహంతస్థ శ్రీమన్ నగర నాయక అనే మంత్రాన్ని ప్రతి నిత్యం జపిస్తూ, రావి చెట్టు మొదట్లో మీరు చిన్న గొయ్యి తవ్వి బొబ్బర్లు, మీకు ఐడియా ఉండే ఉంటుందండి, బొబ్బర్లు ఒక పిడికెడు తీసుకుని అక్కడ వేసి మరలా మట్టి వేసేసి మీరు దాన్ని కాస్త నీళ్లు పోయండి. ఆ మొలకెత్తే వరకు మీరు చేయండి. అంటే మీరు వెంటనే అది మొలకెత్తే లోపుగా మనకి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇలా ఒక 7 గురువారాలు కానీ 7 మంగళవారాలు కానీ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే బాబు జాబులో సెటిల్ అవటానికి ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం చేస్తూ ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 11 లేక 41 ప్రదక్షిణలు శనివారం శనివారం చేసినట్లయితే జాబులో కూడా ప్రాబ్లమ్స్ పై అనుకున్న జాబ్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ బాబు లక్కీ నెంబర్ 5, అన్లక్కీ నెంబర్ మాత్రం 1 or 7 అని చెప్పాలి. లక్కీ దిక్కు పడమర దిక్కు. కుదిరి అవకాశం ఉంటే 6, 7 గణేష్ ఈ మూడు కలిసిన పెండెంట్, రుద్రాక్ష పెండెంట్ వీటి ధారణ చేయండి, మంచి రిజల్ట్ పొందుతారు. God bless.
Okay doctor JKR గారు, మరి ప్రేక్షకులకు వారందరూ కూడా మిమ్మల్ని సంప్రదించాలి అని అంటే మీరు ఎక్కడ అందుబాటులో ఉంటారు, అలాగే మీ పర్యటన వివరాలు ఒకసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా.
ప్రతి మంగళవారం హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసింది, హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేటలో. అలాగే ప్రతి గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈసారి శనివారం మాత్రం మీకు ఏలూరులో ఉండటం జరుగుతుంది, హోటల్ ఆదిత్యలో. అయితే ఈ వారంలో శుక్రవారం నాడు వైజాగ్లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. శుక్రవారం వచ్చేసరికి వైజాగ్లో, శనివారం ఏలూరు, ప్రతి గురువారం విజయవాడ, ప్రతి మంగళవారం హైదరాబాద్. మిగిలిన మీకు బుధవారం కానీ, అలాగే ఆదివారం కానీ, సోమవారం కానీ మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ప్రేక్షకులకి చాలాసార్లు ఈ విషయాన్ని అందరికీ తెలియజేశాను. ఎక్కువగా మెయిన్ బ్రాంచ్లో రిజల్ట్ ఎక్కువ ఉందని చెప్పి కొంచెం టైం వేస్ట్ చేసి మెయిన్ బ్రాంచ్కి రాగలిగినట్లయితే అక్కడ పీఠం ఉంటుంది. ఆ పీఠం దగ్గర మీరు కూర్చుని మీ జాతక వివరాలు నాకు చెప్పినట్లయితే చర్చించి మీకు ఎప్పుడైతే రెమెడీస్ ఇస్తున్నానో రిజల్ట్ 99% పొందుతున్నామని చెప్పి ప్రేక్షకులు చెప్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఎక్కువగా పీఠం రావటానికి ప్రయత్నం చేయండి. అలాగే మేము యంత్రాల ప్యాక్ ఒకటి పెట్టడం జరిగింది. ఇది రేపు జనవరి 15 వరకు ఉంది ప్యాక్. దీంట్లో 5 యంత్రాలు ఉంటాయి. సుదర్శన యంత్రము అంటే ఎటువంటి కార్యమునైనా కూడా నెరవేర్చేది, విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రం అనమాట. అలాగే ఆకర్షణ యంత్రము, వివాహాలు కాని వారు కానీ, వ్యాపారాలు డెవలప్మెంట్ లేని వారు కానీ ఇది ఆకర్షణ యంత్రం చాలా బాగుంటుంది. అలాగే కుబేర యంత్రము అంటే కుబేరుడు అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి అప్పించిన వాడు కుబేరుడు. ఈ రోజుకి వెంకటేశ్వర స్వామి అప్పు కడుతూ ఉన్నారన్న విషయం అందరికీ తెలిసిందే. అలాంటి కుబేర యంత్రం ఈ ప్యాక్ లో ఒకటి. అలాగే మీకు నరఘోష యంత్రము. ఈ నరఘోష ఎందుకంటే ప్రతి మనిషికి నరఘోష అనేది ఉంటుంది. మనం ఎన్ని చేసినప్పటికీ పోదు. ఈ నరఘోష యంత్రం ఎవరింటి ముందైతే ఉంటుందో ఆ యొక్క నరఘోష పోయి అన్ని రకాల ఆరోగ్యపరంగా కానీ ఫైనాన్షియల్గా కానీ మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇక ఐదో యంత్రము మత్స్య యంత్రము. ఈ మత్స్య యంత్రము దేనికి అనంటే మనకి పగలల్లా కష్టపడి రాత్రికి ఇంట్లో విశ్రమిస్తాం అంటే ప్రశాంతమైన నిద్ర పట్టాలి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా అన్యోన్యంగా ఉండాలి అంటే వాస్తు కరెక్ట్గా ఉండాలి. ఆ వాస్తు దోషాలను తొలగించేదే ఈ మత్స్య యంత్రం. కాబట్టి ఈ 5 యంత్రములు కూడా ఒక ప్యాక్గా మేము ఇస్తున్నాం. అది జనవరి 15 వరకే. విడిగా కొనాలంటే మీకు చాలా అవుతుంది. ఈ ప్యాక్ వివరాలు తెలుసుకోవాలన్నా అది పోస్టల్ ద్వారా కానీ అలాగే కొరియర్ ద్వారా కానీ డైరెక్ట్గా మేము విజిట్ చేసే బ్రాంచ్లో కానీ పొందాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి మీరు కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే అక్షయ తృతీయ రోజు పూజించిన శంఖములు ఇంకా అందుబాటులో ఉన్నాయి. ఆ శంఖములు కావాలనుకున్న వారికి 11 కోరికలు రెడ్ క్లాత్ లో ఈ యొక్క కోరికల చీటీ పెట్టి శంఖం పెట్టి మూటగట్టి బీరువాలో కానీ పూజా మందిరంలో కానీ పెట్టుకోవాలి. ఇలాంటి శంఖాన్ని ఎవరైతే ఇంట్లో పెట్టుకుంటారో గ్రహ దోషాలు గృహ దోషాలు పోతాయి. దీనికి ప్రత్యేకించి 2 మంత్రాలు ఉంటాయి. ఒకటి తారక మంత్రం, అంటే సకల దారిద్రాన్ని పోగొట్టేది, లక్ష్మీదేవికి సహోదరుడు కాబట్టి ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణార్థ శంఖాయ నమః అనే మంత్రంతో దీన్ని జపించి సంవత్సరంలో 4 సార్లు పూజించిన ఎడల మన కోర్కెలు తీర్చటంలో ఇది కామధేనువు కల్పవృక్షంలాగా పనిచేస్తుంది. అది పొందాలన్నా మేము విజిట్ చేసే బ్రాంచ్లో హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, అలాగే రేపు వైజాగ్లో కానీ, రేపు శుక్రవారం గుడివాడలో కానీ మీరు స్వయంగా తీసుకోవచ్చు, లేదు పోస్టుల ద్వారా కూడా పొందే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలి, అపాయింట్మెంట్ కావాలన్నా, అలాగే మొబైల్ అపాయింట్మెంట్స్ కావాలన్నా, ఇటు వివరాలు తెలుసుకోవాలనుకున్న వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా తెలియజేస్తారు.
ఓకే డాక్టర్ జేకేఆర్ గారు, మరి ప్రతి వారం లాగానే ఈ వారం కూడా ఒక మంచి సక్సెస్ స్టోరీ తెలియజేస్తారా అండి?
తప్పకుండా అమ్మా. ప్రతి వారం మనం ఎన్నో సక్సెస్ స్టోరీస్ ఒకటి వారానికి ఒకటి చెప్పుకుంటూ ఉన్నాం. ఈ వారం ఒక వింత ఏంటంటే ఇది ఇప్పుడు ప్రభ చిన్నప్పటి నుంచి ఆవిడకి కంటి చూపు సరిగా లేదు. సో కంటి చూపు సరిగా లేకపోయేసరికి అనేక చికాకులు పడుతుంది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంది, ఎక్కడా కూడా ఫలితం లేదమ్మా. చివరికి ఆ ఇంటి పక్కన వారు మన దగ్గరికి వచ్చిన ఆవిడ, ఇలా ఎందుకు ఇబ్బంది పడుతున్నావమ్మా, నేను వెళ్ళాను బాగుంది, ఒకసారి మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను, జేకేఆర్ గారి దగ్గరికి వెళదాము అని చెప్పి ఆవిడ్ని నన్ను గుడివాడ బ్రాంచ్ లో తీసుకురావడం జరిగిందమ్మా. అంటే వాళ్ళు యాక్చువల్గా గుడివాడ పక్కన, సో గుడివాడ ఆ బ్రాంచ్ లో తీసుకొచ్చి ఆవిడ జాతకం చూసిన తర్వాత ఆవిడకి కంటి చూపు వస్తుంది. అంటే జాతకంలో కంటి చూపు వచ్చినప్పుడు అసలు ఎందుకు రాకుండా ఇబ్బంది పడుతుంది అనే కారణం చేత ఆవిడకి కొన్ని రెమెడీస్ ఇచ్చి, ఆ రెమెడీస్ చేస్తూ ఆ పేరు కరెక్షన్ ఇచ్చి, ఆవిడ పేరు యాక్చువల్ గా ప్రభ అయితే పూజ ప్రభ అని చెప్పి కరెక్షన్ ఇచ్చి కోర్సు రాయమని చెప్పాను. 2 కోర్సులు రాసేలోగా ఆవిడ ఎప్పుడో ఒక వైజాగ్ కంటి ఆసుపత్రిలో అర్జీ పెట్టుకుంటే, అమ్మ 3 నుంచి 5 ఏళ్ళు పడుతుంది మీ యొక్క నెంబర్ వచ్చేసరికి, కాబట్టి వెయిట్ చేయండి అని చెప్పారు. అప్పటికి 4 నెలలు 3 నెలలు అయిందంట మీది అక్కడికి వెళ్ళి ఆ హాస్పిటల్లో సంప్రదించి. ఎప్పుడైతే ఇది 2 కోర్సులు రాసి మంత్ర జపం చేస్తున్నారో వీళ్ళకి తెలియకుండా ఈ గ్రహాల యొక్క ఈ యొక్క మంత్ర జపం వల్ల కానీ ఈ పేరు వల్ల కానీ ఆవిడకి వెంటనే అక్కడి నుంచి కాల్ వచ్చింది. అమ్మా యాక్చువల్ గా ఒక సంవత్సరం 2 ఏళ్ళు పడుతుంది అనుకున్నాం, అనుకోకుండా ఏదో ఇవాళ పండగ సందర్భంగా కొన్ని లాటరీ వేసాము, ఆ లాటరీలో మీ పేరు తగిలింది కాబట్టి మీరు రండి అని చెప్పి కవర్ వచ్చింది. సరే వెంటనే సార్ ఎలా అంటే వెళ్ళమ్మా మంచిదే జరిగిందని చెప్పాం. ఆవిడ వెళ్ళటము, హాస్పిటల్ ఆపరేషన్ చేయించుకోవటం, ఫస్ట్ ఒక కన్నుకి తర్వాత ఒక కన్నుకు చేస్తారంటమ్మా, ఒక కన్నుకు చేశారు. చేసిన వెంటనే ఇది వచ్చేసింది చూపు. ఆ తర్వాత ఇంకో నెల 2 నెలలాగి ఇంకో కన్నుకు కూడా చేశారు, 2 కళ్ళు వచ్చినాయి. ఇవాళ ఒక సాధారణమైన కంటి చూపు మామూలుగా మనలాగా అన్ని చదవగలటం చూడగలటం చేస్తుంది. అలాగే ఆవిడకి అప్పుడు దాకా ఆవిడ మీద ఆవిడకే విరక్తి, ఆవిడ బతుకంటేనే ఆవిడకి వేస్ట్ ఇది అనే ఒక స్థితిలో నుంచి ఆవిడ ఎప్పుడైతే కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగింది, ఎప్పుడైతే కంటి చూపు కన్నా కూడా ముందు ఆవిడలో మార్పు ఏమొచ్చిందంటే నాకు కంటి చూపు వస్తుంది, సార్ దగ్గరికి వెళ్ళాను అని చెప్పి నేను చేస్తున్నాను, అలాగే నా కంటి చూపుతో పాటుగా నేను ఏదైనా సాధించగలను అనే ఒక మనోధైర్యం వచ్చింది. వచ్చిన వెంటనే ఈ కంటి చూపును ఏమైంది, ఈ రోజున ఒక సాధారణ గృహిణిలాగా హ్యాపీగా ఆవిడ కాన్ఫిడెంట్ గా చెప్తుంది. వారి మాటల ద్వారా మీరు వినండి, నేను చెప్పటం కాదు. మరి ప్రతి వారం చెప్తున్నాం, ఈ వారం కూడా ఆవిడ ఫోన్ నెంబర్ తెలియజేస్తాను. పూజ ప్రభ ఆవిడ పేరు, గుడివాడ బేతవోలు. సో ఆవిడ ఫోన్ నెంబర్ వచ్చి కృష్ణా డిస్ట్రిక్ట్ అండి, 924 884 9448. మరొకసారి చెప్తాను, 9248849448. మీరే అడిగి తెలుసుకోండి. ఇలాంటి పూజ పరులు ఎంతో మంది ఉన్నారు. ఒక కంటి చూపే కానీ, ఆరోగ్యం కానీ, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కానీ, అలాగే ఉద్యోగం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, సమస్య ఏదైనా కూడా పరిష్కారం ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఎందుకు ఉందని చెప్తున్నానంటే 13 శాస్త్రముల్లో చూడటం ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఒక ప్రత్యేకత. ఒక న్యూమరాలజీయే కాకుండా ఆస్ట్రాలజీ కానీ, జైమాలజీ కానీ, రుద్రాక్షలు కానీ, రత్నాలు కానీ, ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేదు అనుకున్న వారికి ఫెస్ట్రా శాస్త్రం, ఫేస్ రీడింగ్, హస్త సాముద్రిక, మొత్తం 13 రకాలుగా వారి జాతకాన్ని పరిశీలించి వారికి తగ్గ రెమెడీస్ ఇచ్చి వారికి విజయాన్ని ఇవ్వటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిషం యొక్క ఉద్దేశం. మరిన్ని సక్సెస్ స్టోరీస్ చూడాలంటే Jkr Numerology లాగినవండి. మరిన్ని సక్సెస్ స్టోరీస్ మీరు స్వయంగా వాళ్ళు చెప్పిన మీరు వినవచ్చు, చూడవచ్చు.
ఓకే, మరి కాల్ చేద్దామండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి అండి.
విజయలక్ష్మి గారు, ఎక్కడి నుంచమ్మా?
హైదరాబాద్ అండి.
అవునా, మీ గురించేనా?
హైదరాబాద్ అండి.
మీ గురించే తెలుసుకోవాలనుకుంటున్నారా?
మా బాబు గురించి అండి.
బాబు పూర్తి పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా బాబు పేరు రాఘవాంజన్ అండి, కన్నా రాఘవాంజన్.
డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
Date of birth 27th
చెప్పండి.
9th 1990.
Okay, అందరు ఏమని పిలుస్తూ ఉంటారు మీ బాబుని?
రఘు అని పిలుస్తామండి.
రఘు అని ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
మేడం,
ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
బాబు జాబ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి.
అవునా, తప్పకుండా అండి, మీకు చక్కటి పరిహార మార్గాలు డాక్టర్ జేకేఆర్ గారు అందిస్తారు.
మేడం, కొంచెం బాబు నక్షత్రం చెప్పమనండి సార్ని. 12 నుంచి 1 గంటలో పుట్టాడండి.
అవునా, చెప్తారండి.
అమ్మ నక్షత్రం ఇక్కడ రాదురా యాక్చువల్ గా. ఎనివే మీకు టైం అది ఇస్తేనే వస్తుంది కదా. ఎనివే ఈయన రాఘవ్ అనే పేరు పిలుస్తారా, రఘు అని పిలుస్తారా మిన్ని?
రఘు.
రఘు అని పిలుస్తామండి.
అసలు టోటల్ నేమ్ కే రాఘవమ్మ.
కన్నా రాఘవంజన, కన్నా ఇనిషియల్ అండి.
ఓకే, కన్నా రాఘవ్ అంజన్ అమ్మ,
రఘు అని పిలుస్తాం. రాఘవాంజన్ అండి.
రాఘవాంజన్, రైట్ అమ్మా. రాఘవ అని పిలిస్తే రఘు కన్నా కూడా చాలా బాగుందమ్మా ఈయన పేరు. బర్త్ నెంబర్ 27 are destiny number 1 అమ్మా, అంటే 9 or 1, so is best. కాకపోతే జాబ్ వస్తుంది ఈయనకి మాత్రం. నడుము నొప్పి అనేది ఈయన జాతకంలో కనపడుతూ ఉంది. అప్పుడప్పుడు బ్యాక్ పెయిన్, అలాగే నరాల బలహీనత ఉంటుంది. అయితే అనుకుంటే ఎటువంటి పనైనా సాధించే యొక్క తపన అన్నీ ఉంటాయి. కాకపోతే ఇతని జాతకం చాలా బాగుంది, కానీ ఈయన కాలింగ్ నేమ్ రఘు అనేది 12వ నెంబర్ లో ఉందమ్మా. దానికన్నా ఇది బెస్ట్ అని చెప్పాలంటే Raghava is very good name. So Raghava Raghava అని పిలవండి. ఇనిషియల్ వదిలేసి before breakfast or 23 times, after dinner 23, ఉదయం 23 సార్లు, సాయంత్రం 23 సార్లు చేయండి.
మీ బాబుకి జాబు వచ్చి తీరుతుంది. ఆ జాబు రావడానికి మీరేం చేయాలి అని అంటే 4 ముఖాలు, 6 ముఖాలు, గణేష్ ముఖి 3 కలిసిన పెండెంట్ ఒకటి ధారణ చేయండి. అలాగే మోర్ దెన్ 2 క్యారెట్స్ కెంపు అనే రత్నాన్ని కుడి చేతి ఉంగరం వేలుకు ధరించండి, మంచి రిజల్ట్ వస్తుంది. దీంతో పాటుగా ఒక చక్కటి రెమెడీ ఇస్తానమ్మా, అది కంటిన్యూ చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఓం భక్తి ముక్తి స్వర్గాప వర్గదాయ నమః. ఓం భక్తి ముక్తి స్వర్గాప వర్గదాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 51 సార్లు చదవండి, 51 సార్లు రాయండి. రాసి అలాగే ప్రతి గురువారం ఓపికంటే ప్రతిరోజు ఒక 2 చపాతీలు లేని వారికి పెట్టండి. ఆ చపాతీలు కుదరలేదంటే గనక గోధుమలు మీ బాబు పిడికెడు తీసుకువెళ్ళి దుని చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి సాయిబాబా దుని చుట్టూ ఆ దునిలో వేయండి. ఇలా ఒక 51 రోజులు వేసేలోగా ఉద్యోగంలో వెంటనే ఆయన కోరుకున్న ఉద్యోగం వస్తుంది. అలాగే ఈ బాబు గులాబీ పువ్వులతో ఒక ఓం హ్రీం శ్రీం విత్తీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా ప్రతినిత్యం గులాబీ పూలతో చేసినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ పొంది తీరుతారమ్మా. ఈ బాబుకి లక్కీ నెంబర్ 5 అని చెప్పుకోవాలి, 9 అని చెప్పాలి, అన్లక్కీ నెంబర్ 2 are 8 అని చెప్పుకోవాలి. మిగతా విషయాలు అన్ని బాగున్నాయి. ఉత్తరం కానీ దక్షిణ ఆగ్నేయం కానీ బాబుకి కలిసి వస్తుంది. God bless.
Okay doctor JKR గారు, ప్రేక్షకులకు మీరు అందించే సేవలు, అలాగే మీ పర్యటన వివరాలు, మీరు పూజ చేసి అందించే దక్షిణావృత శంఖాల గురించి వివరాలు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేటలో ఉంటాం. మంగళవారం ఒక్కరోజు మాత్రమే హైదరాబాద్ లో ఉంటున్నాం. అలాగే ప్రతి గురువారం హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో విజయవాడలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించాలి. ఒక్క గురువారం ఒక్కరోజు మాత్రమే. అలాగే ఈసారి శుక్రవారం వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. వైజాగ్ లో శుక్రవారం ఒక్కరోజు మాత్రమే. కాబట్టి మిగిలిన శనివారం రోజున ఏలూరులో ఉండటం జరుగుతుంది. అది కూడా శనివారం ఒక రోజు మాత్రమే హోటల్ ఆదిత్యలో ఏలూరు పాత బస్టాండ్ దగ్గర ఉండటం జరుగుతుంది. మిగిలిన బుధవారం కానీ ఆదివారం సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అలాగే మేము యంత్రాల ప్యాక్ ఒకటి పెట్టాం. ఈ యంత్రాల ప్యాక్ మేము విజిట్ చేసే ప్రతి బ్రాంచ్ లోనూ పొందవచ్చు. ఈ 5 యంత్రములు కలిసి విడిగా కొనాలంటే చాలా అవుతున్నాయి. ప్యాక్ లో మీకు తక్కువ రేటుకి అందిస్తున్నాం. ఈ యంత్రములు కావాలన్నా అలాగే దక్షిణార్థ శంకు పూజ చేసిన శంఖములు అందుబాటులో ఉన్నాయి. ఇది గృహదోషం గ్రహదోషాలు తొలగిస్తుంది. శంఖము కావాలన్నా యంత్రములు కావాలన్నా కూడా మేము విజిట్ చేసే ప్రతి మంగళవారం హైదరాబాద్ కానీ, గురువారం విజయవాడ కానీ, అలాగే శుక్రవారం వైజాగ్లో కానీ, అలాగే మీకు ఏలూరులో కానీ గుడివాడలో కానీ ఎక్కడైనా పొందవచ్చు. లేదు పోస్టర్ల ద్వారా కూడా దీన్ని పొందే అవకాశం ఉంది. అలాగే దూర ప్రాంతాల వారు మొబైల్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. వారందరూ కూడా మొబైల్ అపాయింట్మెంట్ మీ ఏరియాలకు రావట్ం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. అటువంటి వారు మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే వివరాలు అన్నీ తెలియజేస్తారు. మొబైల్ అపాయింట్మెంట్స్ ఎలా పొందాలి, యంత్రాల ప్యాక్ ఎలా పొందాలి, శంఖం ఎలా పొందాలి, అలాగే సార్ ఎక్కడెక్కడ విజిట్ చేస్తున్నారు, అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నీ కూడా ఆ ఫోన్ నెంబర్లకు కాల్ చేస్తే తెలియజేస్తారు. కాబట్టి ప్రేక్షకులు స్క్రీన్ పై స్క్రోల్ నెంబర్లకి కన్సల్ట్ అవ్వండి.
చాలా సంతోషం అండి, మీ సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదండి, ఇది ఈనాటి కార్యక్రమం. అలాగే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, జాతకానికి అనుగుణంగా 13 శాస్త్రాల ద్వారా పరిశీలన చేసి చక్కటి పరిహార మార్గాలు పొందాలి అని అనుకుంటే డాక్టర్ జేకేఆర్ గారిని సంప్రదించండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number 16/54-B2, Sairam apartment, SN Puram, Gudivada, Krishna జిల్లా. Pin code 521301. Cell numbers 88858 99935 8.